ముందుగా అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయమే తీసుకోవడం జరిగింది. ఆ కీలక నిర్ణయం ఏమిటంటే ప్రతి కుటుంబానికి ఒక బెనిఫిట్ కార్డు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగినది. ఇప్పుడు ఆ బెనిఫిట్ కార్డు ఇచ్చే ముందల ఒక సర్వేని చేయడం జరుగుతున్నది. ఆ సర్వే గురించి మనం తెలుసుకుందాం. అలాగే ఈ బెనిఫిట్ కార్డు ద్వారా వచ్చే ప్రయోజనాలు ఏమిటి అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం వివరాల్లోకి వెళ్దాం. ఇప్పుడు మనకి బెనిఫిట్ కార్డు ఇచ్చే లోపు అంతకన్నా ముందల ఒక సర్వేని చేయించడం జరుగుతున్నది ఏపీ ప్రభుత్వం సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా. ఈ సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మొబైల్లోనే ఒక యాప్ ఇవ్వడం జరిగినది. యూనిఫైడ్ యాప్ అని ఇవ్వడం జరిగింది. ఆ యూనిఫైడ్ యాప్లో ఒక కుటుంబంలో ఎంతమంది వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తులకు సంబంధించినటువంటి ప్రతి వ్యక్తికి సంబంధించినటువంటి వారి యొక్క అర్హతలు, వారికి సంబంధించినటువంటి డేటాని, పూర్తి డేటాని అనేది ఆ దాంట్లోన సేకరించడం జరుగుతున్నది. ఎందుకనగా బెనిఫిట్ కార్డు ఇచ్చే ముందల కుటుంబంలో ఎవరైతే ఎంతమంది సభ్యులు అయితే ఉన్నారో ప్రతి ఒక్క సభ్యుని వివరాలని తెలుసుకోవడం జరుగుతున్నది ఆ యాప్ ద్వారా సచివాలయ ఉద్యోగస్తులు. కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురికి సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డు, వారి యొక్క రేషన్ కార్డు నెంబరు, అలాగే ప్రతి ఒక్క విషయం అంటే చదువుకున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డేటాని, చదువుకోలేనటువంటి డేటాని, వారి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు అనేటువంటి డేటాని, ఇలా ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి సంబంధించి ప్రతి డేటాని ఆ యూనిఫైడ్ యాప్లో సేకరించడం జరుగుతుంది. దాని తర్వాత బెనిఫిట్ కార్డ్ అనేది మనకి మంజూరు చేసి ఇవ్వడం జరుగుతుంది. అది ఈ సర్వే వచ్చేసి, ఈ యూనిఫైడ్ సర్వే వచ్చేసి మనకి ఈ రోజు నుంచే ప్రారంభం అవ్వడం జరుగుతుంది. ఈ డిసెంబర్ 15 నుంచి జనవరి 12 వరకు ఈ సర్వే ముగిసిన తర్వాత మనకి బెనిఫిట్ కార్డ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది డిజిటల్ రూపంలో. అంటే మనకి రేషన్ కార్డు ఎలాగైతే డిజిటల్ కార్డు అయితే ఇవ్వడం జరిగినదో ఒక క్యూఆర్ కోడ్ని సంబంధించి ఆ విధంగానే మనకి ఒక బెనిఫిట్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి ఆ బెనిఫిట్ కార్డు వచ్చేసి ఒక వ్యక్తి అంటే ఒక కుటుంబంలో ఆ వ్యక్తులకి ముందు ఏ సర్వేలో ఉన్నటువంటి అంటే ఏ పథకాలకి అర్హులు అవుతారు, ఏ పథకాలకి అర్హులు కారు, అలాగే ఇంతవరకు మీరు లబ్ధి పొందినటువంటి స్కీమ్స్ ఏమి, అలాగే గతంలో మీరు తీసుకోకపోతే ఎటువంటి స్కీమ్స్ మీరు ఇంకా పొందాలి అనేది ప్రతి ఒక్కటి కూడా ఆ బెనిఫిట్ కార్డులో ఉండడం జరుగుతుంది. బహుశా ఇప్పుడు తల్లికి వందనం కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, ఇట్లా వాహనమిత్ర కావచ్చు, ఇలాంటి పథకాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క డేటాని ఆ బెనిఫిట్ కార్డులో స్కాన్ చేసి ఉంచడం జరుగుతుంది. మీరు ఆ బెనిఫిట్ కార్డులో ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తేనే అప్పటికే ప్రతి కుటుంబంలో ఆ వ్యక్తికి ఏ స్కీమ్ ఎలిజిబుల్, ఏ స్కీమ్కి ఇన్ఎలిజిబుల్ అనే వివరాలు కూడా దాంట్లోనే ఉంచడం జరుగుతుంది. కాబట్టి ఈ బెనిఫిట్ కార్డు ద్వారా మనకి గతంలో వచ్చే, ఇంతకుముందు వచ్చేటువంటి స్కీమ్స్, అలాగే గతంలో మనం పొందేటువంటి స్కీమ్స్ ఏమిటి అనేది ప్రతి పూర్తి సమాచారాన్ని, అంటే ప్రతి కుటుంబంలో ఒక నలుగురు ఐదుగురు ఉంటే ప్రతి వ్యక్తికి సంబంధించి ఎటువంటి స్కీమ్స్ పొందుతారు, ఆ వ్యక్తి ఎటువంటి స్కీమ్ అతను పొందలేడు అనేది ప్రతి ఒక్క డేటా అనేది ఈ బెనిఫిట్ కార్డులో సేకరించడం జరుగుతున్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ బెనిఫిట్స్ కార్డు కంటే ముందే మనకి ఇప్పుడు ఈ సర్వే అనేది ఈ రోజు నుంచి మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా వారికి ఇచ్చినటువంటి ఒక యాప్ ద్వారా చేయించడం జరుగుతుంది. అలాగే వీరందరూ మీ ఇంటి దగ్గరికి వచ్చి మీ వారు ఇచ్చినటువంటి సమాచారాన్ని మీరు తెలుసుకొని మీరు వారికి ఆన్సర్ ఇవ్వాల్సి కూడా ఉంటుంది. ఈ సర్వే అనేది ఈ రోజు నుంచే ప్రారంభం అవుతుంది జనవరి 12 వరకు. అలాగే దాని తర్వాత మనకి బెనిఫిట్ కార్డ్స్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం ఈ బెనిఫిట్స్ కార్డు ద్వారా ఇలాంటి ప్రయోజనాలే ఉండడం జరుగుతుంది. అంటే మనకి ఏ పథకాలు వస్తాయి, ఏ పథకాలు రావు అనేది కూడా దాంట్లో ఉండడం జరుగుతుంది. అలాగా మనం ఇంతవరకు ఎంత లబ్ధి పొందాము అనేది కూడా దాంట్లోనే సేకరించడం జరుగుతుంది. ప్రతి ఒక్క విషయాన్ని మన కుటుంబానికి సంబంధించి దాంట్లోనే ఉండడం జరుగుతుంది. కాబట్టి ఒక మంచి సమయమే కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఈ సర్వేకి హాజరవ్వండి, బెనిఫిట్స్ కార్డు పొందండి. అర్హత కలిగిన లబ్ధిదారులందరూ ఎటువంటి ఈ అవకాశాన్ని ఎవరిని మిస్ చేసుకోవద్దండి. ఓకే, నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టి ఒక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా వారందరికీ షేర్ చేయండి. ఈ విషయాన్ని వారు కూడా తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది. కాబట్టి thank you.